అత్యంత ప్రియమైనటువంటి మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకు పాఠాలు చెప్తుండగా మీ పిల్లలు జాగ్రత్త వినే మంచి మనసును దయచేయమని, ఆత్మజ్ఞానాన్ని వాళ్ళకు దయచేసి వినవాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని చెప్తున్న నాకు కూడా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
అందరికీ వందనములు. అందరూ హ్యాపీగా ఉన్నారు కదా? ఓకే. ఈరోజు పాఠము సాతాను ఎవరు, అందరు కూడా రాసుకోవాలి అని మనవి చేస్తూ ఉన్నాను. సాతాను ఎవరు? Who is Satan? అందరు రాసుకోండి. ఈరోజు ఇరవై రెండవ తారీఖు మొదటి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. సాతాను ఎవరు, దాని పుట్టుక ఎక్కడ అనే విషయాల్ని మనం ధ్యానిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. రెండు ఐదు
మనము మాటలాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు.
చాలు. అయితే ఈ మాట, ఈ రాబో మహాలోకమును అనగా పరలోకాన్ని దేవుడు కూర్చున్న ఆ సింహాసనాన్ని దేవుడు దేవదూతలకి ఇవ్వాలని అనుకోలేదు అని దేవుడు దేవదూతలతో మాట్లాడుతున్నాడు సభలో. ఇంకా మనం ముందుకు ఎలాగినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనములు నాలుగు నుండి ఆరు వరకు. అందరు కూడా బైబిల్ తీయాలి, చూ చూడాలి, రాసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనములు నాలుగు నుండి ఆరు వరకు.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జగత్ పునాది వేయబడక మునిపే అంటే ఈ పంచభూతములు ఈ ప్రకృతి లేనప్పుడే తండ్రి అయిన దేవుడు పరలోకములో ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఎట్లనగా తన ప్రియుని యందు మనకి ఉచితంగా దయచేస్తూ ఉన్నాడు. జగత్ పునాది వేయడం అంటే యేసుక్రీస్తు ద్వారా నాకు అనేక మంది పిల్లలు కావాలి భూమి మీద అని దేవుడు చెప్తున్నప్పుడు దేవదూతల్లో ఒక కలవరం అనేది బయలుదేరింది. ఈ యొక్క దేవతలు కోట్లాది మంది దేవతలు ఉన్నారు. అందులో ప్రధానమైనటువంటి దేవదూతలు లూసిఫర్, గాబ్రియేలు, మిఖాయేలు, రఫయేలు ఉన్నారు. ఈ నలుగుట్లో కూడా లూసిఫర్ అనే దేవదూత మహా అందము, సౌందర్యము, జ్ఞానము, డైమండ్స్, వజ్రాలు, మణులు, మాణిక్యాలు, ఎంతో అందముగా జ్ఞానవంతుడిగా ఉన్నటువంటి ఈ యొక్క లూసిఫరు ఇప్పుడు కూడా దేవుని సింహాసనం దగ్గరనే ఈ ఇతను ఉండేవాడు. ఒక దినాన అతను అనుకున్నాడు, ఏమని అంటే, ఇన్ని కోట్ల యుగాల నుంచి సంవత్సరాల నుండి మేము సకల పరిచర్యలు మీకు చేస్తున్నాము, ఈరోజు ఒక కొత్త మాట మీరు మాట్లాడుతున్నారు. అయితే ఇన్ని ఈ లోకము, ఈ మహాలోకము, ఈ పరలోకాన్ని మాకిస్తావని మేము సేవ చేస్తున్నాం, కానీ ఈరోజు నీ పిల్లలకి ఇస్తావని చెప్తున్నావు అని ఆ యొక్క లూసిఫరు కొంతమంది దేవదూతల్ని అది కలుపుకొని ఏం చేసిందంటే దేవుని మీద యుద్ధం ప్రకటించింది. చూడండి, ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ప్రకటన ఏడు అధ్యాయం.
అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని యుండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను.
అయితే పరలోకములో ఈ యొక్క లూసిఫరు తన యొక్క దూతలు దేవుని మీద యుద్ధం ప్రకటించారు, యుద్ధం చేశారు. దేవుని పక్షమున మిఖాయేలు దేవత ఉన్నాడు, లూసిఫర్ మరి ఈ యొక్క సాతానుల పక్షాన లూసిఫర్ ఉన్నాడు. ఈ రెండు పక్షాల వారికి యుద్ధం జరిగింది పరలోకములో మొట్టమొదటిగా. ఆ యుద్ధంలో మిఖాయేలు దూత ఈ యొక్క సాతాను దూతల్ని ఓడించి ఇది కనుక అక్కడ ఇంకా వాళ్ళకి స్థలం లేకపోయింది కనుక దేవుడు ఆ యొక్క సాతానుని భూమి మీద పడేశాడు అని ఇక్కడ చూస్తున్నాం. ఇంకా మనకు ముందుకు వెళ్ళగలిగితే ఎనిమిదో వచనం ఎనిమిదో వచనం
ఎనిమిదవది. ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల అది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి.
చాలు. ఈరోజు ఈ ప్రపంచాన్ని మోసగిస్తున్న ఒక మహాశక్తి ఈ యొక్క సాతాను, లూసిఫరు, దాని యొక్క దూతలు. ఎందుకంటే వానికి అనేక రకములైన పేర్లు ఉన్నాయి. సాతాను అని, దురాత్మ అని, అపవ అపవిత్రాత్మ అని, శోధకుడు అని, ఘట సర్పము అని, ఈ యుగ సంబంధమైన దేవత అని, విరోధి అని మొదలగు పేర్లు సాతానికి కలవు. ఇక దేవుని మీద యుద్ధం ప్రకటించింది కనుక ఇక అక్కడ పరలోకములో స్థానం లేదు. ఇక అక్కడనే ఉంటే కనుక ఈ యొక్క సాతాను అనేక మందిని మోసపరుస్తుంది. అంటే ఇంకా సృష్టి కలగలేదు కనుక పరలోకంలో ఉన్నటువంటి దేవదూతల్ని కూడా మరి అది మోసపోసే అవకాశం ఉంది కనుక దేవుడు యుద్ధంలో దాన్ని గ్రహి జయించి భూమి మీద పడేసినట్టుగా మనం చూస్తున్నాం. పన్నెండవ వచనం
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి. భూమి సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను.
చాలు. అయితే పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించి సంతోషించుడి, భూమి సముద్రమా నీకు శ్రమ అని దేవుడు రాయిస్తున్నాడు. పరలోకమా, పరలోక నివాసులారు అంటే ఇక సృష్టి కలగలేదు కదా, ఇంకా ఎవరున్నారు పరలోకములు అంటే దేవుని యొద్ద కోట్ల మంది, ఎన్ని కోట్లో మనకు తెలియదు కానీ ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ పదకొండవ వచనం చివరిలో దేవుని యొద్ద కోట్ల మంది దూతలు ఉన్నట్టుగా వారి లెక్క చూడగా కోట్ల మంది ఉన్నారు. కాబట్టి ఇక కనుక ఇక సాతాను కనుక అక్కడనే ఉంటే మిగతా దూతల్ని కూడా మరి అతను తాను వశం చేసుకుంటుందని చెప్పేసి దేవుడు భూమి మీద పడేశాడు. కనుక తమకు సమయము కొంచెమేనని ఎరిగి బహుక్రోధము గలవాడై వాడు మన యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. భూమి సముద్రమా నీకు శ్రమ అన్నాడు. భూమికే ఎందుకు శ్రమ ఉండాలి, సముద్రానికి ఎందుకు శ్రమ ఉండాలి అంటే ఈ యొక్క దేవుడు సృష్టించినటువంటి ఈ ప్రకృతిలో ఏ గ్రహములోనూ కూడా మనుషులు లేరు, భూమి మీదనే ఉన్నారు. కనుక భూమి మీద ఉన్న పిల్లల్ని దేవుని వైపు వెళ్ళకుండా, దేవుని మాటలు వినకుండా, దేవునికి విరోధముగా అనేక కార్యక్రమాలు మన చేత చేయించి దేవుని చేతనే మెడబెట్టి గిట్టేయించే స్థితికి మనల్ని తీసుకువస్తుంది. ఎందుకంటే దేవుడు దానికి కొంచెం సమయం ఇచ్చాడు కనుక బహుక్రోధము గలవాడై, దానికి కోపం వచ్చేసింది, ఇంకా బహుక్రోధము గలవాడై వాడు మన ఎందుకు దిగి వచ్చి ఉన్నాడంటే తనకు దక్కని ఈ పరలోకాన్ని దేవుడు ఎలా ఇస్తావో చూస్తాను నీ పిల్లలకని చెప్పేసి వాడు మన యొద్దకు దిగి వచ్చి ప్రపంచమంతా తిరుగుతూ విరామం లేకుండా తిరుగుతూ విశ్రాంతి లేకుండా పనిచేస్తూ దేవుని పిల్లల్ని దేవునికి కాకుండా దేవునికి కడుపు కోత మిగులుస్తున్నాడు. దీన్ని ఎంతమంది గ్రహిస్తున్నారు ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సాతాను అనగానే మన సీరియల్లోనూ సినిమాలో చూస్తున్నట్టుగా నెత్తి విరబోసుకొని తెల్ల చీర కట్టుకొని నేలక బయటకు పెట్టేసి కాళ్ళు వెనక తిరిగి ఉన్నది సాతానులు కాదు. ఎందుకంటే సాతాను అనే అది అదృశ్యమైన ఒక శక్తి. మన పోరాడున్నది ఎవరితో పోరాడుతున్నాం మనం అంటే కనిపించని దురాత్మలు మరి ఈ విశ్వంలో ఈ యొక్క ఆకాశంలో ఉన్నాయి కనుక ఆ సమూహంతో మనం పోరాడాలి. కనిపించవు అవి. మనం పోరాడేది కనిపించని ఆ శక్తితో పోరాడి మనం గెలవాలి అంటే దేవుడు మనకిచ్చిన సర్వాంగి కవచములను మనం ధరించుకోవాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయుల పత్రిక ఆరో అధ్యాయము పది నుండి చదవండి ఒకసారి. ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మీరు రాసుకోవాలి.
తుదకు ప్రభువు ఒక్క ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధిపతులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
మనము కనిపించని అటువంటి దురాత్మ సమూహంతో పోరాడుతున్నాం కనుక మనము సాతానుతో పోరాడాలి అంటే మన శక్తి సరిపోదు, మన బలం సరిపోదు కనుక దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచం వాక్యం బాగా తెలిసి ఉండాలి, సత్యము ఉండాలి, నీతి అని మైమరుపు ఉండాలి. ఏ విధంగా అయితే యుద్ధ రంగంలో యుద్ధం చేసి గెలవాలి అంటే యుద్ధ వీరునికి ఒక హెల్మెట్ ఉంటుంది, తర్వాత చెప్పులు, తర్వాత కత్తి. ఏ విధంగానైతే యుద్ధ వీరుడికి ఉంటాయో అదేవిధంగా మనం సాధన పోరాడాలంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాలను మనం ధరించుకోవాలి. మరి సాతాను వైపు పెద్దలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, లోకనాథులు ఉన్నారు. దేవుని వైపు కూడా మనం చూడగలిగితే ఎఫెసీ మూడో అధ్యాయము ఎనిమిదిని చూస్తే దేవుని వైపు కూడా సైన్యం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ ఇద్దరికి అంటే దేవుని సైన్యాలకి సాతాను సైన్యాలకి పరలోకంలోనే యుద్ధం జరిగింది మొట్టమొదటిగా. ఆ యుద్ధంలో సాతాను సైన్యము ఓడిపోయి మరి భూమి మీద పడేసిన కనుక భూమి మీద ఉన్న మనకు శ్రమ, వేరే ఏదో గ్రహాలకు ఎందుకు శ్రమ ఉండకూడదు అంటే వేరే ఏ గ్రహములోనూ కూడా మనుషులు లేరు కనుక భూమి మీదనే ఉన్నారు కనుక తమకు సమయము కొంచెమేనని తెలుసుకొని బహుక్రోధము గలవాడై వాడు మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు కనుక మీరు అప్రమత్తం కలిగి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. దాన్ని జయించాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాలను మనం ధరించుకోవాలి. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. కాబట్టి దేవునికి లోబడి యుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని రాయబడి ఉంది. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చూడండి. ఏడు.
కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
కాబట్టి దేవునికి లోబడాలి. దేవుని లోబడటం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనాలి. దేవుడిచ్చినటువంటి సర్వాంగ కవచాలను మనము ధరించుకొని అపవాదిని కనుక ఎదిరించగలిగితే వాడు మన ఎదురు నుండి పారిపోతాడు. కానీ మరి దేవుని సర్వాంగ కవచాలు లేకుండా, ఆయుధాలు లేకుండా సాతాన పో అంటే పొద్దా. ఒక రోజున యేసు ప్రభువుని కొండ శిఖరం ఎక్కించి యేసు ఒక్కసారి ప్రపంచ రాజ్యాలను చూపించిందంటే దాని పవర్ ఎంత ఉందో ఈరోజు మీకు తెలిసి ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు అనగానే ఒక ఆకారం కాదని, దేవుడు మహాశక్తి అని, సాతాను కూడా ఒక శక్తి అని మనం తెలుసుకోవాలి. మరి ఈ సాతాన్ని జయించాలి అంటే దేవుడి సర్వ కవచాలను ధరించుకున్నప్పుడే మనం దాన్ని జయించడానికి అవకాశం ఉంది కనుక మరి దాన్ని జయించాలి. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
నిర్భయమైన నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మిరింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
దేవుడు చాలా గొప్పవాడండి. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు, కరుణామయుడు కదండి. దేవుడు మనకి ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. సాతాను అనేవాడు వస్తాడు, మిమ్మల్ని మోసం చేస్తాడు అని ముందుగానే మన మెలకువలు నేర్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన కన్న తండ్రి కదండి. అదే దేవుడు ఏంటంటే నిబ్బరమైన బుద్ధి గలవారై మెలుగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది. ఎందుకు మనకి విరోధి అయ్యాడు? మనకి వానికి సంబంధం ఏంటి అంటే వాడు మనకు విరోధి కాడు, కానీ దేవునికి విరోధి. ఎందుకంటే దేవునితోటి విరోధం పెట్టుకుని వాడు గెలవలేడు కనుక దేవుని పిల్లలైన మనతోని విరోధం పెట్టుకొని మనల్ని వాడు లోబర్చుకొని జయించి దేవుని పిల్లల్ని దేవుని కాకుండా మరి దేవునికి కడుపు కోత మిగులుస్తున్నాడు. కనుక వాడు ఎలా వస్తాడో, ఏ విధంగా మిమ్మల్ని నాశనం చేస్తాడో నిబ్బరం కలిగి బుద్ధి కలిగి మీరు దాని యొక్క మెలకువలను తెలుసుకోవాలని దేవుడు పిల్లలైన దేవుడి పిల్లలైన మనకి దేవుడు ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిబ్బరమైన బుద్ధి గలవారై మరి వాడు ఏ విధంగా అయినా మోసం చేసే అవకాశం ఉంది కనుక వానికి మనం దొరకకుండా జాగ్రత్త పడాలనేది చెప్తున్నాడు. వాడు గర్జించు సింహం వలె ఏ విధంగా అయితే సింహం గర్జిస్తూ వస్తుందో అదేవిధంగా సాతాను కూడా గర్జించు సింహం వలె వచ్చి మనల్ని మోసం చేస్తాడు. కనుక మనం అప్రమత్తం కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఎందుకంటే మనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు మనం చూస్తే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు ఒకసారి మనం చూద్దాం. అందరు కూడా రాసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. యోహాను సువార్త ఎనిమిది నలభై మూడు నలభై నాలుగు.
మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననెరకుండు వలననే గదా. మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, కానీ వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధములాడునప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడును. వాడు బుద్ధికుడను బుద్ధి వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు.
అబద్ధమునకు జనకుడై ఉన్నాడు కనుక వానిలో సత్యము ఏ మాత్రము లేదు. మీ తండ్రి, మనందరికీ తండ్రి ఎవరంటే విశ్వానికి, ప్రపంచ మానవులకు తండ్రి అయిన దేవుడు అని మనకు తెలుసు. కానీ ఆ దేవుని మాటలు వినకుండా మనం పుట్టింది దేవుని కొరకేనైనా పెరిగింది మనం జీవించేది సాతాను కొరకన్నట్లుగా సాతాను మనల్ని మోసం చేస్తుంది. మనం దేవునికి పిల్లలుగా ఉంటామా, లేకపోతే సాతానికి లోబడి సాతాను పిల్లలుగా మారుతామా? మీ చేతిలో ఉన్నది. మీ తండ్రి అంటున్నాడంటే దేవుడు మీ తండ్రి అపవాది, వానిలో ఎంత మాత్రము సత్యము లేదు. మొదటి నుండి కూడా వాడు అబద్ధికుడు, నరహంతకుడు అయి ఉన్నాడు. కానీ ఈ సాతాను నుండి మనము బయటపడాలి అంటే, దేవుని పిల్లలుగా మారాలి అంటే, దేవుని వాక్యమైన అరవై ఆరు బైబిల్ మనకి ఇచ్చాడు. అరవై ఆరు పుస్తకాల సమ్మేళన బైబిల్. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని మనం చదువుకొని మెలకువగలిగి సాతానికి నుండి పారిపోవాలి. ఎందుకంటే సాతాన్ను ఏ విధంగా అయినా కానీ మనం మోసం చేయడానికి చూస్తున్నాడు కనుక చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంకా మనం ముందుకెళ్ళగలిగితే సాతాను సాతాను మరి మారకముందు సాతాను ఒక దేవదూతలని ఈ మరి ఇచ్చిన ఆ మహాభాగ్యాన్ని వాడు వాడు పోగొట్టుకున్నాడు కనుక మనం కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఈ భూమి మీద మానవ జన్మ అనేది అపరూపమైన జన్మ. ఈ జన్మ తర్వాత మనకి తీర్పు ఉంటుంది కనుక మనము బ్రతికి ఉండగానే సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలి. మరి లోకమును జయించాలి. ఎవరైతే ఈ లోకాన్ని జయిస్తారో వాళ్ళకి దేవుడు పరలోకాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. లోకమును జయించడం అనగంటే ఈ లోకంలో ఉన్న సాతాను జయించాలి. ఏ విధంగానైతే యేసుక్రీస్తు ఈ లోకాన్ని, లోకంలో ఉన్న సాతాన్ని జయించి పరలోకానికి వెళ్ళిపోయారు, దేవుని పిల్లలైన మనం కూడా సాతాన్ని జయించి దేవునికి యొద్దకు వెళ్ళిపోవాలి, పరలోకానికి వెళ్ళిపోవాలి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఇంట్లో దీవించునుగాక. ఇంకా ఏమైనా మీకు డౌట్, సందేహాలు ఉన్నట్లయితే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా కూడా మీరు కలవచ్చు. నా పేరు pastor Vincent Paul. Eight cell number eight two four seven five eight zero eight nine three. మరొకసారి నా cell number eight two four seven five eight zero eight nine three. ఈ యొక్క సాతాను అంశం మీద ఎలాంటి మీకు సందేహాలు ఉన్నా కూడా నన్ను అడగ అడిగి తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఇంట్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకి మీ మాటలు చెప్పాను తండ్రి. మరి సాతాను ఎవరు, దాని పుట్టుక ఎక్కడ, ఎందుకు వాడు సాధారణంగా మారాడు, దాన్ని ఎలా జయించాలి అనే విషయాలు మరి మీ యొక్క మీరు మా కొరకు రాయించిన మాటలలో నుంచి చెప్పాను తండ్రి. పిల్లలు జాగ్రత్తగా విన్నారని అనుకుంటున్నాను. విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచకుండా మీ యొక్క ఆత్మజ్ఞానాన్ని వాళ్ళందరికీ దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.